Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణించడం హర్షణీయమని తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకునేందుకు మహిళలంతా ముందుకు రావాలని ఈ సందర్భంగా ఆమె పిలుపునిచ్చారు.
మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి మేడం, మేము పంపిస్తాం.
ఇస్తా ఉండి చూడకుండా ఎట్లా?
మీరే తినాలి, మాకు వేస్ట్ చేయకూడదు.
తీసుకోండి మేడం. రాగి మేడం.
మేడం మీరే. మేడం మొత్తం తినాలి మీరు. మేడం పడలా.
నేను ఒక్క ఫోటోనే కదా తీసింది.
మొత్తం అమ్మేయాలమ్మా, మీరు ఏం ఉంచకూడదు.
ఫోటో అంటే
ఈ అమ్మాయి ఎవరు క్యామ్ పెట్టింది? మధ్యలో పెట్టింది క్యామ్.
అమ్మాయి వాణి ఒకేలా శాలువా చూడు అక్కడ.
Like, share, subscribe, and get notification.